అందరికీ Gruhalakshmi the Telugu YouTuber ఛానల్కి స్వాగతం. ఈరోజు ఓ 1 మినిట్ గేమ్ని చూపించబోతున్నాను. సో చూసి ఎంజాయ్ చేయండి.
ನಾವು ನೋಡಿದ್ವಿ, ನೋಡ್ಬಿಟ್ಟು ಬಗ್ಸಿ.
ఈ గేమ్కి మెయిన్గా కావాల్సింది మనకి
ಅವ್ರು ಹೇಳೋದು ಕಲರ್ ಮಿಕ್ಸ್ ಆಗಿದ್ದರೆ.
పేపర్ కప్స్, లేదంటే నార్మల్ గ్లాసెస్ అయినా పర్లేదు అవి. తర్వాత ఒక బౌలు, స్పూను, బియ్యం, జెమ్స్. బియ్యం కొన్ని, జెమ్స్ కొన్ని కావాలి. జెమ్స్ లేకపోతే పెద్ద పెద్ద పూసలు లాంటివి ఏదైనా కలర్ఫుల్గా ఉండేవైతే చూసుకోండి. అండ్ ఇప్పుడు ఏం చేయాలంటే బియ్యము జెమ్స్ ఫుల్గా మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసేసి అక్కడ పెట్టేయండి. ఇప్పుడు మీరు టీవీలో చూస్తున్నట్టు ఒక్కొక్కటి ఒక్కొక్క గ్లాస్లో వేసుకోవాలి. ఫస్ట్ గ్లాస్ నుంచి స్టార్ట్ చేసి ఎండింగ్ గ్లాస్ వరకు వరుసగా వేసుకోవాలి. అండ్ వేసిన స్టైల్లోనే మళ్ళీ వెళ్ళాలి. అంటే first glass, second, third, fourth వెళ్ళాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి సేమ్ కలరు దానిలో వేసుకొని వెళ్ళాలన్నమాట. అంటే ఇప్పుడు సెకండ్ దానిలో ఆరెంజ్ వేసింది కదా, మళ్ళీ బ్లూ వేసి, ఎల్లో వేసి, మళ్ళీ పింక్ వేసి, మళ్ళీ ఆరెంజ్ వేయాలి, అలాగనమాట. సో వరుసగా కలర్స్ కూడా వరుసగా రావాలి అండ్ వేయడం కూడా వరుసగా వేసుకోవాలి. సో ఎవరు ఎక్కువ వేస్తారో గ్లాసెస్లో వాళ్ళు విన్నర్స్ అనమాట. సో ఇది సింపుల్గానే ఉంటుంది, బట్ కొద్దిగా టైం పడుతుందన్నమాట. సో ఈ వీడియో నచ్చిందా? ఈ గేమ్ నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేసుకోండి. సో that వాళ్ళు కూడా కిట్టి పార్టీలు కానీ 1 మినిట్ గేమ్స్ కానీ ఏదైనా ఆడుకోవాలి అనుకునేటప్పుడు ఇలాంటిది ఆడుకోవచ్చు. ఇలాంటివి ఇంకా చాలా గేమ్స్ ఛానల్లో ఉన్నాయి. మీకు కావాలంటే kitty party అనే ప్లేలిస్ట్ ఉంటుంది. సో దానిలో వెళ్ళి చూడొచ్చు. kitty party అని ఒకటి ఉంటుంది అండ్ 1 మినిట్ గేమ్ అని ఒకటి ఉంటుంది ప్లేలిస్ట్లో. సో వాటిల్లోకి వెళ్ళి మీరు కావాల్సిన గేమ్స్ చూసుకోవచ్చు. అండ్ ఈ వీడియోని ఇంతసేపు వాచ్ చేసినందుకు చాలా చాలా thanks.